అయితే ఇగో గీడ చూసిల్లా, జుయ్ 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 అనుకుంటా ఎట్లా ఇగో బండ్ల వెనక బండ్లు పోతున్నాయో. ఇంతకు దీంట్లో ఏ మినిస్టర్ పోతున్నాడో అని అనుకుంటున్నారా? కాదు, ఇగో ఈ అన్న అన్నమాట. ఈ అన్న ఎవరో తెలుసా? ఈ అన్నది బిలోలి, అదే మన ముధోల్ నియోజకవర్గం లోస్రా మండలంలో. అన్నదేమో ఇగో మంగాయి సందీప్ అని, మంగాయి సందీప్ ఫౌండేషన్ పేరుతోటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఇగో ఇవాళ మన తానూరు మండలంలోని తరోడా గ్రామానికి వచ్చి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇగో అక్కడ విగ్రహానికి పూలమాల వేసిన తర్వాత ఇక అక్కడ నుంచి కాన్వాయ్లో జరిబి గ్రామానికి వెళ్ళిండన్నమాట. ఇక ఇంతకు జరిబి గ్రామానికి ఎందుకు వెళ్ళిండు అని అనుకుంటున్నారా? అయితే అక్కడ ఇగో అక్కడ వెళ్ళి గీల మన డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క సతీమణి మన రమాయి మాత యొక్క జయంతి సందర్భంగా అక్కడ వెళ్ళి విద్యార్థులకు ప్యాడ్లను, పుస్తకాలను, పెన్నులను ఇగో అందించిండన్నమాట. ఇక అంతేకాకుండా మాత రమాయి చేసినటువంటి పనులు, ఆమె చేసినటువంటి త్యాగం గురించి మన మంగాయి సందీప్ గారు చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, విద్యార్థులు, అదేవిధంగా మన స్థానికంగా ఉన్నటువంటి మాజీ జడ్పీటీసీ ఉత్తమ్ భాలేరావు గారు, అన్నభావు సాఠే అధ్యక్షులు నిర్మల్ జిల్లా, అదేవిధంగా వాడేకర్ లక్ష్మణ్ గారు, కొత్తూరు శంకర్ గారు, తదితర నాయకులు, మన పెంటవారి దశరథ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే మన మంగాయి ఫౌండేషన్ చైర్మన్ సందీప్ గారు ఈ స్కూల్కు రావడానికి గల కారణం ఏంటంటే, ఏదైతే మనకు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మ్యాథ్స్ టీచర్ లేడు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులకు అతి త్వరలో ఎగ్జామ్స్ ఉన్నాయనగానే అక్కడ మన ఏదైతే సాయినాథ్ గారు మన మంగాయి సందీప్ గారికి చెప్పడం జరిగింది. అక్కడ వెంబడే స్పందించి విద్యార్థుల కోసం, వాళ్ళ జీవితాల కోసము, వాళ్ళు ప్రతి ఒక్కరు జీవితంలో ఏదో ఒక రోజు స్థిరపడి వాళ్ళు కూడా వాళ్ళ గ్రామంకు, ఊరుకు ఏదో ఒకటి చేస్తారన్న ఉద్దేశంతో అక్కడ విద్యా వాలంటీర్ను వెంబడి నిర్వహించిందన్నమాట మన మంగాయి ఫౌండేషన్ చైర్మన్ సందీప్ గారు. ఇక అక్కడికి వెళ్ళి మన అన్నభావు సాఠే గారి యొక్క విగ్రహానికి కూడా అక్కడ పూలమాల వేసి నివాళులు అర్పించింది.
ఈరోజు రమాబాయి గారి జయంతి జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంబేద్కర్ గారి మీద కుటుంబ భారం పడనీయకుండా చేసింది. ఇప్పుడు ఇంత పెద్ద అయింది, ఇంత మహనీయుడైన కారణం రమాబాయి గారే. రమాబాయి గారు సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా అంబేద్కర్ ఈ స్టేజ్ ఉండేది. రమాబాయి గారు కానీ, భీమాబాయి గారు కానీ, రామ్జీ గారు, వాళ్ళ తండ్రి రామ్జీ గారు, వీరు ముగ్గురు సపోర్ట్ చేయడం వల్లనే, ఇంత సహకారం వల్లనే, దేవుడు సపోర్ట్ చేయడం వల్ల అంత పైకి ఎదిగి రాజ్యాంగం రాసి మనకు ఒక రాజ్యాంగం ఇచ్చిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన వెనకాల వీళ్ళందరూ కరిగిపోయిన వాళ్ళు. వీళ్ళంతా వాళ్ళ కోసమే, అంబేద్కర్ గారి కోసం వీళ్ళంతా కరిగిపోయారు, వీళ్ళు ముగ్గురు. ఇదే విధంగా ఎందుకంటే నేను జనాల్లోకి వస్తున్నా, సేవ చేయడానికి వస్తున్నా తెలిసి మా భార్య లాయర్ చదువుతుంది, ఇప్పుడు హైకోర్టులో లా ప్రాక్టీస్ చేస్తుంది. అంబేద్కర్ ఆశయం ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం. ఉచిత విద్య ఎంతో కొంత దొరుకుతుంది, ఉచిత న్యాయం ఎంతో కొంత దొరుకుతుంది, కానీ ఉచిత వైద్యం దొరుకుతుంది, కానీ ఉచిత న్యాయం దొరకట్లేదు. మా భార్య లాయర్ ప్రాక్టీస్ చేస్తుంది. వచ్చే 1 ఇయర్, 2 ఇయర్స్ అమ్మగారి జయంతి సందర్భంగా ప్రకటిస్తున్న భైంసాలో ఉచిత న్యాయ సలహా కేంద్రం మొదలు పెడతాం.
ప్రతి ఒక్కరు కుల మత భేదాలు, ప్రాంత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు మన ఆఫీస్కి రావచ్చు, సలహాలు తీసుకోవచ్చు. మేడం గారు కూడా ఎవ్రీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాం. ఒక నెక్స్ట్ ఇయర్ నుండి ఆఫీస్ పెట్టాక ఎవరికి న్యాయ సహాయంగా ఎలాంటి సహాయంగా కావాలన్నా ఖచ్చితంగా చేస్తుంది. ఇంకోటి చెప్పాలి, ఈరోజు నా పెళ్లి రోజు. అందరు భార్యలు పెళ్లి రోజు సినిమాకి వెళ్దాం, షికారుకి వెళ్దాం, అక్కడ బయటికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని అంటారు పిల్లలతో. కానీ అమ్మగారి జయంతి చేసిరా నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అంత సపోర్ట్ ఇచ్చింది నాకు. పెళ్లి రోజు కూడా కాదనుకొని నన్ను ఇక్కడికి పంపించింది మీ అందరి కోసం, అమ్మగారి జయంతి ఉత్సవం కోసం. సో ఇలాంటి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది నాకు. మీ అందరికి కూడా, నేను కాదు, నాతో పాటు మా భార్య నెక్స్ట్ 1 ఇయర్ నుంచి నెక్స్ట్ మా భార్య కూడా ఇందులోకి దిగుతుంది. ఖచ్చితంగా మీ అందరి సమాజం ఫౌండేషన్ స్టార్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం, మన ప్రాంతంలో కొద్దిగా చదువు వెనుకబడిపోయింది, వైద్యం కూడా కొద్దిగా దొరకట్లేదు. సో ఏంటంటే ఇప్పుడు మన ప్రాంతం బాగుపడాలంటే పిల్లలు మీ ఊరు నుండి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అయితే ఆటోమేటిక్గా మీ ఊరు మారుతుంది, ఎవరు వచ్చి మార్చరు. ఖచ్చితంగా మీ బడి పిల్లల్ని, మీ ఎవరైతే ఇప్పుడు చదువుకుంటున్నారో వాళ్ళని పెద్ద బిజినెస్ చేసి పెద్ద స్థాయికి వెళ్తేనే మీరు నాలాగా మళ్ళీ మా అందరిలాగా మీ ఊరిని డెవలప్ చేసుకోగలుగుతారు. ప్రతి ఒక్క ఊరు వాళ్ళ వాళ్ళ సొంతంగా డెవలప్ చేసుకోవాల్సిందే. వచ్చే 5-10 సంవత్సరాలు మీ నుంచి కూడా ఒక మంచి నాయకుడు, ఒక మంచి లీడర్, ఒక మంచి ఉద్యోగి వస్తాడని ఆశిస్తున్నా. గవర్నమెంట్ ఉద్యోగి వచ్చి దాని తర్వాత సరి డెవలప్ అవుతుంది అప్పటి వరకు. సో ఇంకోటి మనకి ఇప్పుడు విద్యా వాలంటీర్ సురేష్ గారు, శ్రీనివాస్ గారికి ఇక్కడ మ్యాథ్స్ చాలా, మ్యాథ్స్లో లాస్ట్ టైం డిస్ట్రిక్ట్లో, నిర్మల్ డిస్ట్రిక్ట్లోనే కాంపిటీషన్ పెడితే మన స్కూల్ నుంచి ఫస్ట్ వచ్చారని చెప్పారు కదా. అంటే మ్యాథ్స్ టీచర్ లేకుండానే తన సొంతంగా చదువుకొని, అది ఒకసారి నిల్చోబెడతారా, తన పేరు చెప్తారా? ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళ అది చెప్పగానే సాయినాథ్ గారు చెప్పారు నాకు, మ్యాథ్స్ టీచర్ లేకున్నా కూడా ఫస్ట్ వచ్చారు వాళ్ళు. లేదా? ఓకే, ఓకే. ఇమీడియట్ గా నేను నాకు విషయం తెలుసుకోదు సాయినాథ్ గారు చెప్పగానే.
కృష్ణవేణి.
రండి రండి. కృష్ణవేణి. తను ఫస్ట్ వచ్చారని తెలుసుకోగానే నాకు ఇమీడియట్ గా.
సందీప్ అన్న ఫౌండేషన్ మరియు సందీప్ అన్న గారికి తానూరు మండల ప్రజల తరపున, జరి గ్రామ పెద్దలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇందాక పెద్దలు చెప్పినట్టు బాబాసాహెబ్ ఏం చేసిండని మనకు తెలుసు. భారతదేశంలో ఉన్న వాళ్ళకి కాదు, బయట దేశాల్లో కూడా అందరికీ తెలుసు. రమాయి ఏం చేసింది అన్నది ఇప్పటిదాకా అందరు చెప్పిండ్రు. తప్పకుండా పురుషుల వెనుక మహిళల ప్రోత్సాహం ఎంత ఉంటుందో మనకి ఇప్పటి కూడా మన ఇళ్ళలో కూడా అందరికీ మనం సంసారం చేస్తున్న వాళ్ళే అందరికీ తెలుసు. మన భార్య మంచిగా ఉంటేనే మన పరివారం మంచిగా ఉంటుంది, మనకు మంచి పేరు వస్తుంది. కాబట్టి నేను అన్న ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడో ఉండి హైదరాబాద్లో ఉండి అన్నగారు ఇక్కడ ఒక విద్యా వాలంటీర్ కావాలంటే ఎవరి ద్వారా అయినా నాకు ఇంటిమేషన్ పోతే మనకు విద్యా వాలంటీర్ ఇస్తున్నారంటే అది మనసు ఎంత గొప్ప మనసు ఒకసారి ఆలోచించాలి. నేను ఈరోజు ఏదైనా ఒకటి రెండు సూటిగా చెప్తా. అంటే మన గ్రామాల్లో కూడా జాబర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా దయచేసి మన గ్రామంలో ఉన్న ప్రాబ్లం సాల్వ్ కావాలంటే తప్పకుండా ముందుకు వచ్చి మరి మన హై స్కూల్కి ఏం అవసరం ఉన్నాయో.
ఇక్కడ జన్మించి హైదరాబాద్లో స్థిరపడి మరి మీకు ఇంకా ఇటువంటి పిల్లలకు, విద్యార్థులకు కాకుండా అందరికీ కూడా సేవ చేసే భాగ్యం మీకు భగవంతుడు కల్పించారు. మీకు ఎన్ని వేళలా మేము తోడుంటాము. ఆ తల్లిదండ్రుల ఆశలు, దీవెనలు మీ పైన ఉంటాయని, అదేవిధంగా భగవంతుని యొక్క దీవెనలు కూడా మీ పైన ఉంటాయి. మీరు కూడా మేము మంచి కార్యక్రమాలు చేయండి అన్న, మేము మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా పాఠశాల ప్రిన్సిపల్ అలేఖ్య మేడం గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేటువంటి సందీప్ అన్న గారికి, ఈరోజు అతిథిగా వచ్చేటువంటి మాజీ జడ్పీ.